Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరి ఒకసారి మరి ఒక్క వీడియోతో మీ ముందుకు రావడానికి దేవుడు ఎంతో కృపనిచ్చాడు. ఈరోజు ఈ వీడియోలో దేవుడు మనతో ఏం మాట్లాడతాడు అనే విషయాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అంశం ఏంటంటే, ఈ లోకంలో చాలామంది క్రైస్తవులు యేసు ప్రభువుని నమ్ముకో ఎందుకు నమ్ముకుంటున్నారంటే, వాళ్ళ తిండి కొరకు, బట్ట కొరకు, గృహాల కొరకు, పిల్లల కొరకు, వారి యొక్క ఆరోగ్యాల కొరకు, ఈ రకంగా ఎక్కువ మంది నమ్ముకోవడం జరుగుతుంది. సో వీటి పట్ల దేవుని ఉద్దేశం ఏంటి అంటే, ఈ లోకంలో మన తిండి కావచ్చు, నీరు కావచ్చు, బట్ట కావచ్చు, ఇల్లు కావచ్చు, ఈ లోకంలో మనకు బ్రతకడానికి కావలసిన అవసరాల నిమిత్తమై దేవుడు ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడు? మనము నిజంగా దేవుణ్ణి అందుకే నమ్ముకోవాలా? సో ఈ లోకంలో మనకు కావలసిన ప్రతి అవసరము కూడా దేవుని దృష్టిలో ఎలా ఉంది, దేవుని వాక్యంలో ఎలా ఉంది అనే విషయాలు మనము తెలుసుకుందాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనం నుండి మనము స్టార్ట్ చేసినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుచున్నాడు. ఏమనంటే, తిండి గురించి, నీరు గురించి, వస్త్రం గురించి చింత పడకూడదు, చింత పడకూడదు. అంటే ఈ లోకంలో మనకు కావలసిన వసతుల గురించి దేవుని వాక్యం ఏం చెబుతుంది అనే విషయాన్ని బట్టి ఈ యొక్క వీడియో చేస్తున్నానండి. అంటే వాటిని ఏ రేంజ్లో దేవుడు చూపిస్తున్నాడు అంటే వాటి స్థాయి ఏంటి, మనకి ముఖ్యమైనవి అవేనా, దేవుణ్ణి నమ్ముకుంది అందుకొరకేనా అనే విషయాన్ని ఈ వీడియోలో దేవుని వాక్యం ద్వారా దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి మీకు దేవుని వాక్యాన్ని క్లారిటీ ఇస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఇది పెద్ద మ్యాటర్గా చెప్పలేదు యేసుప్రభు. తిండి గురించి, నీరు గురించి, వస్త్రం గురించి చింతపడకూడదు. ఎందుకంటే ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్టలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. వాటికంటే మీరు శ్రేష్ఠులు. అంటే మనమందరము శ్రేష్ఠులము అన్నాడు. అవన్నీ కూడా పనిపాటి చేయకపోయినా సరే, అంటే పనులు ఏమీ చేసుకోకపోయినా సరే వాటిని పోషిస్తున్నాడు. వాటికంటే మీరు శ్రేష్ఠులు కనుక తిండి గురించి, నీరు గురించి, వస్త్రం గురించి మీరు చింతపడొద్దు అన్నాడు. అంటే ఇప్పుడు ఈ లోకంలో మనకు కావలసిన వస్తువుల గురించి మనము ఏ రేంజ్లో ఆలోచించాలి? అదే మన జీవితము అన్న రేంజ్లోనా, లేకపోతే యాజ్ యూజువల్గా దేవుడు మనకిస్తున్నాడు, ఎంతకంటే ముఖ్యమైన విషయాల గురించి మనం ఆలోచించాలి అనేది గురించా అనే దాని గురించా? కనుక ఇవి ఇది చాలా చిన్న విషయంగా దేవుని వాక్యం చెప్తుంది. ఎందుకంటే మళ్ళీ ఇరవై ఏడవ వచనంలో మన పోషణ అవసరాల గురించి చింతపడటం వల్ల మన ఎత్తు ఏమైనా మూడు ఎక్కువ చేసుకోగలమా అంటే, మీకు వాడుక భాషలో చదువుతున్నానండి, ఎందుకంటే అక్కడ మొత్తం ఆ కంటెంట్లు ఏంటంటే మన పోషణకు సంబంధించిన అవసరాల గురించి, అంటే ఏం తిందాం, ఏం తాగుదాం, అంటే ఈ లోకంలో ఎలా మనకి ఇల్లు గడుస్తుంది, ఎలా అవసరాలు తీరుతాయి, ఎలా మనం ముందుకు వెళ్తాం అనే విషయాల గురించి మనం ఒక చింత పడితే చింత పడితే మన ఎత్తు ఏమన్నా మూడు ఎక్కువ చేసుకోగలమా? అలా చింతపడి మన ఎత్తు ఏమన్నా మూడు ఎక్కువ చేసుకోగలమా? కనుక చింతపడొద్దు, అది పెద్ద విషయము కాదు అనే రీతిగా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మనకి తెలియజేస్తున్నారు. ఇవన్నీ మీకు కావాలని ఆ దేవుడికి తెలుసు, తండ్రికి తెలుసు అంటూ సింపుల్గా తీసి పక్కన పెట్టాడు. మరి నేటి క్రైస్తవ సమాజం వీటి కొరకే దేవుణ్ణి నమ్ముకొని వీటి కొరకే ఇదే ముఖ్యం అనుకొని ప్రయాసపడుచున్నారు. అంటే వీటి స్థాయి, ఈ లోకంలో మనకు కావాల్సిన అవసరాల యొక్క స్థాయి వాక్య ప్రకారంగా చాలా తక్కువలోనే దేవుడు చెప్తున్నాడు. చాలా సింపుల్ మ్యాటర్గా దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే ముప్పై మూడో వచనంలో మనకి వాక్యం ఉంటుంది, ఆయన రాజ్యాన్ని నీతిని మొదటి వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడతాయి. సో ముఖ్యమైనది ఏంటంటే దేవుని రాజ్యము, ఆయన నీతి. ఇవి ముఖ్యమైన పాయింట్స్గా అక్కడ రాయబడింది యేసు ప్రభు ఆ సందర్భంలో. సో నీతి అంటే ఏంటి? మనకి జనరల్గా అంటాం, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడును. అంటే యేసుప్రభుని నమ్మాం మనము, అది మనకి నీతిగా ఎంచబడింది, ఓకే. అలాగని అది నీతిగా ఎంచబడిందని అబ్రహాము అలాగే ఉన్నాడా? దేవునికి విధేయుడిగా బ్రతికినంత కాలము తను జీవించాడు, తన చిత్తాన్ని బట్టి తను నడుచుకున్నాడు. కనుక ఈ నీతి, మొదట నీతిని రాజ్యాన్ని ఎతకమని చెప్పాడండి యేసు యేసుక్రీస్తు ప్రభు. సో ఈ నీతి అంటే ఏంటి అనేది మనము వాక్యం దగ్గరకు వచ్చి ఆలోచన చేసి అది ముఖ్యమైనదిగా మనం ఎంచుకోవాలి. రాజ్యం అని ఎతకమన్నాడండి. రాజ్యం అంటే ఏంటి, ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది, దాని యొక్క విధి విధానాలు ఏంటి, అది ఎప్పుడు పొందుకుంటాం, అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి అనే విషయాల గురించి మనము స్టడీ చేయాలి, దేవుని వాక్యంలో తెలుసుకోవాలి. అది మనము గ్రహించి అది ముఖ్యమైనదా అనే భావన కలిగి మనం బ్రతకాలి. కనుక ఇవన్నీ మీకు ఆటోమేటిక్గా వస్తాయని చెప్పాడు అనమాట యేసుక్రీస్తు ప్రభు. ఏమన్నాడంటే ఆయన రాజ్యాన్ని నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. అంటే ఆటోమేటిక్గా అది సహజంగా అవి అనుగ్రహింపబడతాయి. కనుక వీటిని మనము ఏ స్థాయిలో ఆలోచన చేయాలి? అయితే చాలామంది ఈ పిలుపు నాలుగు పంతొమ్మిది వాక్యం చదివించి దేవుడు అన దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును అనే మాటని, అంటే మనము క్రీస్తుని నమ్ముకున్నప్పుడు ఆయన మహిమలో మన ప్రతి అవసరం కూడా దేవుడు తీర్చేస్తాడు. కనుక అవసరాలు తీర్చడానికే దేవుడు మనకున్నాడు. మన అవసరాలు తీర్చడమే దేవుడికి పని, అదే ముఖ్యము. కనుక అవసరాలు తీర్చడానికి దేవుడు ఉన్నాడు కాబట్టి మనం దేవుడిని నమ్ముకొని మన అవసరాలన్నీ తీర్చుకోవాలి అని ఈ విధమైనటువంటి అర్థం వచ్చేలా మాట్లాడతారనమాట. ఇక్కడ ఏంటంటే దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో. సో దేవుడు ఐశ్వర్యం ఏమిటి? అది క్రీస్తు యేసు మహిమలో ఉంది. సో ఈ విధంగా మనం ముందుకెళ్ళాలి. దేవుని ఐశ్వర్యం గురించి ఆలోచన చేసి అది క్రీస్తులో ఉందనే విషయాన్ని గ్రహించి ఆ ఆ వివరణ, ఆ అర్థము ఏంటి అని ఆలోచన చేసే పనిలో, ఆ వాక్య పరిశోధనలో, ఆ దేవుని ఉద్దేశం తెలుసుకునే ఆలోచనలో ఉన్నప్పుడు, ఆ రకమైనటువంటి విశ్వాసములో ఉన్నప్పుడు, ఆ రకంగా మనం దేవునిలో ఉన్నప్పుడు మీ ప్రతి అవసరము దేవుడు తీరుస్తాడు అని ఉంది. ప్రతి అవసరము అని ఉంది, అంతే తప్ప ప్రతి కోరిక తీరుస్తాడని లేదు దేవుని వాక్యం. ఎలా అనుగ్రహిస్తాడంటే మనకు శక్తిని ఇస్తాడు, ఆ శక్తితో పని చేసుకుంటాం, డబ్బులు తెచ్చుకుంటాం, మన అవసరాలు తీర్చుకుంటాం. దేవుడు జ్ఞానాన్ని ఇస్తాడు, ఆ జ్ఞానంతో ఏదో ఉద్యోగం వ్యాపారం చేసుకుంటాం, దాని ద్వారా బ్రతుకుతాం. అయితే మనము దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో, కనుక ఈ విధానము అంటే ఐశ్వర్యం అంటే ఏంటి, క్రీస్తు యేసు మహిమ అంటే ఏంటి అనే విషయాలను ఆలోచన చేయాలి. అంతే తప్ప నీ ప్రతి అవసరం తీరుస్తాడు దేవుడు కనుక అవసరాలు తీర్చడానికే దేవుడు వచ్చాడు అనే ఆలోచనతో ఈ ఒక లోకపరమైనటువంటి అవసరాల స్థాయి అదే ముఖ్యము క్రైస్తవ్యానికి అనే భావనగా ఆలోచించకూడదు, అలా బోధించకూడదు. చాలామంది ఇంకో వాక్యాన్ని కూడా చెప్తారు. రోమా ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, అక్కడ ఏముందంటే దేవుడు ప్రేమించే వారికి దేవుడు ప్రేమించే వారికి ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటయే సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఇక్కడ దేవుడు ప్రేమించే వారికి, దేవుడు ఎవరైతే ప్రేమిస్తాడో, దేవుడు ఎవరినైతే ప్రేమిస్తాడో ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి. ఇక్కడ మనకి క్లియర్గా ఉంది కదండి, దేవుని సంకల్పం అంటే దేవుని ఉద్దేశము చిత్త ప్రకారంగా పిలువబడిన వారికి సమస్తము సమకూడి జరుగుచున్నవి. కనుక ఇందులో కూడా ఇది కూడా సమస్తము సమకూడి జరుగుచున్నవి అంటే మనం దేవుడు పిలిచాడు కాబట్టి మనకు అన్నీ ఇవ్వడానికే పిలిచాడు అనే అర్థం తీసుకోకూడదు. అంటే భౌతికంగా అన్నీ ఇవ్వడానికే పిలిచాడు, ఇదే ముఖ్యమనే అర్థం తీసుకోకూడదు. అక్కడ దేవుని చిత్త ప్రకారంగా ఉన్నప్పుడు మనకు సమస్తము అనుకూలంగా మారుతుంది. అంటే ఆ దేవుని చిత్తానికి, దేవుని చిత్తం మన ద్వారా జరగడానికి అన్ని పరిస్థితులు అనుకూలిస్తాయి అనే అర్థం వస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై, మనకు మేలు కలగడానికి సమస్తము సమకూడి జరుగుచున్నవి.
సో ఈ మేలు అనేది దేవుని చిత్తంలో ఉంటే అన్ని విషయాలు సమకూడి జరుగుతాయి అనే ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సంకల్పము చొప్పున అన్నాడు అక్కడ, అంతే తప్ప మన ఆలోచన మన అవసరం చొప్పున కాదు. దేవుని సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుద్ది. ఆ మేలు ఏంటి? ఆ మేలు ఈ లోకపరమైనటువంటి ఆశీర్వాదాలైనా అంతేనా? దేవుని మేలు అనేది శాశ్వతంగా ఉండే మేలు అయితేనే అది మేలు అనబడు అనబడుతుంది. కనుక జనరల్గా మనకి ఏదన్నా ఒక ప్రమోషన్ వచ్చినా, లేకపోతే ఏదన్నా లేకపోతే ఏదన్నా మనకి ఏదన్నా ఇల్లు కట్టుకున్నా, పెళ్లి జరిగినా, లేకపోతే ఏదన్నా మనకి అభివృద్ధి జరిగినా, ఇటువంటివి దేవుని పాయింట్ ఆఫ్ వ్యూలో మేలులు కావండి. ఇవన్నీ అంతరించిపోతాయి. ఎందుకంటే ఆశీర్వాదము, దీవెన, అభివృద్ధి అనే పదాలను ఉపయోగించుకొని చాలామంది దేవుడు మిమ్మల్ని దీవించేస్తాడు, ఆశీర్వదించేస్తాడు, మీరు ఈ లోకంలో ఒక ఉన్నత స్థాయిలో ఉంటారు, గొప్పగా బ్రతుకుతారు, ఎవరూ మీ దగ్గర సరిపోరు అన్న రీతిగా మాట్లాడుతూ ఉంటారు. కనుక దేవుడు ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే అనే విషయాన్ని మనం ఆలోచన చేయాలి. దేవుని చిత్తంలో మనకు కలిగే మేలేంటి అని. కనుక ఆ రకంగా ఉన్నప్పుడు సమస్తము సమకూడి ఆయన చిత్తం జరగడం కోసం మన పట్ల దేవుడు జరిగిస్తాడనమాట. అలా మనం అర్థం చేసుకోవాలి. అంతే తప్ప ఈ ఇక్కడ కావాల్సిన విషయాల్లోనే మనము ఆలోచన చేయాలి, దానికోసమే దేవుడిని నమ్ముకున్నాం, దానికోసం దేవుడు మనల్ని నమ్ముకోమన్నాడు అనే ఆలోచన మనం ముందు ఆలోచన చేయకూడదు. ఎందుకంటే మత్తయి సువార్తలో కూడా ఏడో అధ్యాయంలో తొమ్మిది నుండి పదకొండులో కూడా ఉందండి. కొడుకు రొట్టెని అడిగితే తండ్రి రాతినిస్తాడా? చేపను అడిగితే పామునిస్తాడా? అక్కడ ఈ ఉపమానం ఏం చెప్పాడంటే యేసుక్రీస్తు ప్రభు, కొడుకు రొట్టెని అడిగితే తండ్రి రాతినిస్తాడా? కొడుకు చేపను అడిగితే తండ్రి పామునిస్తాడా? కొడుకు రొట్టెని అడిగితే తండ్రి రాతిని ఇవ్వడండి. కనుక మనం అడిగింది దేవుడు ఇవ్వట్లేదంటే మనం రొట్టెని అడగట్లేదు, రాతిని అడుగుతున్నాం. మనం చేపను అడగట్లేదు, పామును అడుగుతున్నాం. అందుకే దేవుడు మనకి ఇవ్వట్లేదు అనమాట. ఎందుకంటే తండ్రి చెడ్డవాడైనప్పటికీ కొడుక్కి మంచి చేయాలని ఆలోచన చేస్తాడు. భౌతికంగా ఒక చెడ్డ తండ్రి ఏం చేస్తాడంటే, వాడు ఒకళ్ళు తాగుబోతూ తిరుగుబోతూ చెడ్డవాడైనప్పటికీ తన పిల్లలు అలా కాకూడదని వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఆలోచిస్తాడు. అటువంటిది మీ పరలోకపు తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో మంచి ఈవులు ఇస్తాడు. ఇక్కడ గమనించండి, పరలోకంలో ఉన్న తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే, నోట్ this point, అంతకంటే ఎంతో ఎంతో అంటే లోకపరమైనటువంటి అవసరాల గురించి నువ్వు అడిగావు అనుకోండి, అది నథింగ్ దేవుడికి, అది పెద్ద మ్యాటర్ కాదు, దాని గురించి కాదు అసలు మనల్ని పుట్టించింది. అంతకంటే ఎంతో మంచి ఈవులు ఏంటవి?
అది సపరేట్ సబ్జెక్ట్. మళ్ళీ ఇది పెద్ద ముఖ్యమైనది కాదు అని ఒక ఒక చోట మనకి దేవుడు వాక్యం రాయించినప్పుడు ముఖ్యమైనది ఏది అని తెలుసుకోవాల తెలుసుకోవాల్సిన మినిమం బాధ్యత అది వ్యక్తిగతంగా ఎవరికి వారు చేయాలి. దేవునికి ప్రార్థన చేసి ఆ ముఖ్యమైనది తెలుసుకోవాలి, అది గ్రహించుకోవాలి. అలా గ్రహించుకొని మన విశ్వాసాన్ని కొనసాగిస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా మనకి కావాల్సినవన్నీ కూడా ఆటోమేటిక్గా జరుగుతాయి. అప్పుడు మనం ముఖ్యమైన దాని మీద మన మైండ్ ఉంటుంది. అయితే ఈ లోకపరమైనటువంటి విషయాలన్నీ కూడా మనకు కావాల్సిన ప్రతి అవసరం కూడా ధనముతో ముడిపడి ఉందండి, ధనముతో ముడిపడి ఉందన్నమాట. మత్తయి సువార్త పంతొమ్మిది ఇరవై నాలుగు, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటి దూరుట సులభము. సో ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటి దూరుట సులభము అంటే సులభము అన్నాడు, నిజానికి అసాధ్యము. ప్రాక్టికల్గా మనము లిటరల్గా మాట్లాడుకుంటే సూది బెజ్జము ఏమాత్రం సైజు ఉంటుందండి, ఒంటి సైజు ఉంటుంది, అది పాసిబుల్లా? ఒకవేళ అలా అయినా సరే ట్రై చేసి చేయించవచ్చు, కానీ ఆ సూది బెజ్జంలో ఒంటిని ప్రవేశింప చేయొచ్చు, కానీ ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశింపడు అని వాక్యము క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చింది. అందుకని ఇంకో వాక్యము ఒకటో తిమోతి ఆరు పదిలో ధనాపేక్ష సమస్త కీడులకి మూలము. ధనాపేక్ష సమస్త కీడులకి అంటే భూమి మీద జరిగే ప్రతి కీడుకి కూడా ధనమే మూలము అని వాక్యం రాయబడి ఉంది. వాక్యం చదివిన వాళ్ళు, వాక్యం శ్రద్ధగా విన్న వాళ్ళకి ఒక భయంకరమైన డౌట్ వస్తుందండి. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడు అని మీరు ఎంత ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు కదండి, రెఫరెన్స్ కూడా చూపించారు. అయితే దేవుని యొక్క భక్తులు బైబిల్లో చాలామంది ఉన్నారు. అందులో అందులో ధనవంతులు చాలామంది ధనవంతులు ఉన్నారు కదా. క్రైస్తవులు కూడా ప్రపంచంలో చాలామంది ధనవంతులు ఉన్నారు కదా. అంటే వీళ్ళందరూ దేవుని రాజ్యంలో ప్రవేశించరా అనే క్వశ్చన్ అనేది ప్రతి ఒక్కరికి రేజ్ అవుద్ది. ఎవరికంటే వాక్యం చదివిన వారికి, వాక్యం విన్న వారికి. బైబిల్ పరంగా మనం ఆలోచన చేస్తే ధనమున్న ప్రతి ఒక్కరూ కూడా ధనమున్న ప్రతి ఒక్కరూ కూడా బైబిల్ ప్రకారంగా ధనమున్న ప్రతి ఒక్కరు కూడా ధనవంతుడు కాదు. అదేంటండి కంప్లీట్గా డిఫరెంట్గా మాట్లాడుతున్నారు ఏంటండి? ధనవంతుడు అంటే ధనమున్నోడు ధనవంతుడు అంటారు, మరి ధనమున్నోడు ధనవంతుడు కాదు అని మీరు ఎలా చెప్తున్నారు అంటే వాక్య ప్రకారంగా నేను సమాధానం చెప్తాను. ఎందుకంటే ధనం మీద వ్యామోహం ఉన్నవాడు, ధనాపేక్ష కలిగిన వాడు మాత్రమే బైబిల్ ప్రకారంగా ధనవంతుడు. ఎందుకంటే బైబిల్లో భక్తులు చాలామంది ఉన్నారండి. వాళ్ళకి చాలా ధనాన్ని దేవుడు ఇచ్చాడు. ఆ అవసరాన్ని బట్టి, ఆ పరిస్థితిని బట్టి ఇచ్చినప్పుడు వారికి ధనం మీద వ్యామోహం లేదు, ధనాపేక్ష లేదు. ధనమే ముఖ్యం అనుకొని దాన్నే ప్రథమ స్థాయిలో పెట్టి వారు జీవించలేదు.
వారికి ఎంత ఉన్నప్పటికీ, ఎంత ఆస్తి, ఎంత పేరు ఉన్నప్పటికీ కూడా దేవుడు ముఖ్యం అనుకున్నవారు. వాళ్ళు దేవుని దృష్టిలో ధనవంతులు కారు. మనము ఏది ఎక్కువ, దేని మీద ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ పెడతామో దాని వారం మనము. ఆ భక్తులు ధనం ఉన్నప్పటికీ కూడా దేవుని మీద ఎక్కువ ఫోకస్ పెట్టి జీవించారు కాబట్టి వారు దేవుని వారు. అదే ధనము మీద ఫోకస్ పెట్టి జీవిస్తే వారు ధనవంతులు వస్తారనమాట. వాడికి డబ్బు లేకపోయినా డబ్బు సంపాదించాలి, పేరు సంపాదించాలి, లోకంలో ఉన్నతంగా నేను ఎప్పటికైనా డబ్బు సంపాదించాలి అనుకునేవాడు ఒకవేళ ఆ టైంలో వాడికి డబ్బు లేకపోయినా వాడు ధనవంతుడు. ఎందుకంటే వాడి ఆలోచన, ధ్యాస, వాడి జీవితంలో ప్రథమ స్థాయి అనేది ధనానికి ఇచ్చాడు కాబట్టి వాడు ధనవంతుడి కింద వస్తాడనమాట. బైబిల్ ప్రకారం అంతే. ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అంటే ధనాపేక్ష ఎవరికైతే ఉంటుందో ఆ ధనాపేక్ష వల్ల ప్రతి కీడు వాడి జీవితంలో కావచ్చు, లేకపోతే వేరే సందర్భంలో కావచ్చు, ఆ ధనాపేక్ష వల్ల అనేక సమస్యలు వస్తాయి. ఆ ధనాపేక్ష ఉండకూడదు. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడు అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఒక సందర్భంలో ఒక వ్యక్తిని నీ ఆస్తి అంతా అమ్మేయమన్నప్పుడు ఆ వ్యక్తి యేసు ప్రభును ఫాలో అవడం కంటే తన ఆస్తి తనకు ముఖ్యమని వెళ్ళిపోయాడు అనమాట. వాడు ధనవంతుడు, ఎందుకంటే వాడు దాని మీదే హండ్రెడ్ పర్సెంట్ ధ్యాస ఉంచాడు కాబట్టి, వాడి జీవితంలో మొదటి స్థానము ధనమే ఉంది కాబట్టి వాడు ధనవంతుడు. అలాగే ధనాపేక్ష కలిగిన వాడు, వాడికి డబ్బు లేకపోయినా కూడా వాడికి వాడు ధనవంతుడి కింద వస్తాడు. ఎందుకంటే వాడికి ధనాపేక్ష ఉంది కాబట్టి, ధనము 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 అనే ఆలోచన ఉంది కాబట్టి. ఎందుకు నేను మాట చెప్తున్నానంటే, ఇక్కడ దేవుని మీద ఆనుకొని బ్రతికిన వారికి డబ్బున్న వారు కూడా బైబిల్లో ఉన్నారు. అయితే వాళ్ళు దే డబ్బు డబ్బుకి ఆ ప్రధాన స్థానము ఇవ్వలేదు. అలాగే పేదవాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే అపోస్తుల పరిచర్య అంతా పేదరికంలో జరిగింది. వారు చాలా లేమిలో దేవుని సేవ చేశారు. అపోస్తులైన పౌలు, ఇంకా చాలామంది శిష్యులు. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే వాళ్ళు ఏ స్థితిలో ఉన్నా ఏ స్థితిలో ఉన్నా కొంతమంది భక్తులు ధనం ఉన్న స్థితిలో ఉన్నారండి, కొంతమంది భక్తులు పేద స్థితిలో ఉన్నారండి. అయినప్పటికీ వారి ఆలోచన ఇహమందు ఇహమందు అనే దాని మీద వాళ్ళు ఫోకస్ లేదు. దైవం, దైవ చిత్తం, దైవ నిర్ణయము, దేవుడు మనిషిని ఎందుకు పుట్టించాడు, దేవుడు ప్రణాళిక ఏంటి, అసలు ఈ ప్రాసెస్ ఏంటి, మనిషి చనిపోయాక ఏం జరుగుతుంది, ఇలా ఆ రక్షణ, మానవ రక్షణ ప్రణాళిక అనే దాని మీద వారి ఫోకస్ ఉంది కాబట్టి దేవునికి విధేయులుగా జీవించారనమాట. కనుక దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే ఈ లోకపరమైనటువంటి అవసరాలు ఇవన్నీ కూడా వాక్య ప్రకారంగా అది చాలా చిన్న విషయంగా మనకు కనిపిస్తుంది. అందుకని పౌలు గారు అద్భుతమైన మాట చెప్పాడు అనమాట. ఏమంటే ఒకటో కొరింథీ పదిహేను పంతొమ్మిదిలో, ఈ జీవితకాలం మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించిన వారమైన ఎడల ఆ మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుమనెను.
ఇక్కడ పౌలు గారి ఇంటెన్షన్ ఏంటి అంటే, ఈ జీవితకాలం మట్టుకే ఈ జీవితకాలం మట్టుకే మనం క్రీస్తుని నిరీక్షిస్తే, చాలామంది ఈ వాక్యాన్ని అంటే వాక్యాన్ని దీన్ని ఫోకస్ చేయరు, ఈ మాట ఎక్కువ వాడబడడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఈ జీవితకాలం మట్టుకే మనం క్రీస్తుని నమ్ముకుంటే దౌర్భాగ్యం అని తిట్టే పదం ఉంది కాబట్టి ఈ వాక్యాన్ని ఫోకస్ చేయరు. ఎందుకంటే ఇది ఆ నెగిటివ్ అనేది ఆలోచన చేసి, ఎందుకంటే చాలామంది సేవకులు విశ్వాసులు ఈ జీవితంలో నీకు కావా అద్భుతం కావాలా, ఆశ్చర్యం కావాలా, డబ్బు కావాలా, ఇల్లు కావాలా, పిల్లకి పెళ్ళి కావాలా, లేకపోతే వారికి సంతానం కావాలా, ఈ రకమైనటువంటి విధానం జరుగుతుంది కాబట్టి, ఈ రకమైనటువంటి బోధ జరుగుతుంది కాబట్టి ఈ వాక్యాన్ని మ్యాక్సిమమ్ చెప్పడానికి చాలామంది ఇష్టపడరు. జెన్యున్గా చెప్పేవారు ఇష్టపడతారు అనమాట. అయితే ఈ జీవితకాలం మట్టుకే పౌలు గారి జీవితకాలం మట్టుకే జరిగే విషయాలన్నీ ద్వేషించాడా? దాని అర్థం అదా? అది కాదండి. ఎందుకంటే ఇప్పుడు ఈ జీవితకాలంలోనే కదా మనం వివాహం చేసుకుంటాం, ఈ జీవితకాలం కొరకే కదా మనం ఏదైనా పని చేసుకుంటాం, ఈ జీవితకాలం మట్టుకే కదా పిల్లలు కంటాము, అలాగే ఇల్లులు కట్టుకుంటాము. ఇవన్నీ వాక్యం వ్యతిరేకించిందా? ఇల్లులు కట్టుకోమనుంది, పిల్లలు కనమనుంది, వివాహాలు చేసుకోమనుంది, ఏ పని చేసుకోమనుంది, వ్యాపారం చేసుకోమనుంది. ఇవన్నీ కూడా ఈ జీవితకాలంలో మనం జరిగే కొన్ని విషయాల గురించి దేవుని వాక్యం మనల్ని ఆమోదించింది బ్రతకడానికి. అయితే ఇదే ముఖ్యం, ఇదే ప్రాముఖ్యం, ఇదే మాకు దేవుని నమ్ముకోవడం వల్ల మాకు కలిగే భాగ్యము, ఇదే మా ప్రతిఫలము అనుకున్న వారు దౌర్భాగ్యులు. పౌలు గారి ఇంటెన్షన్ అది, దేవుడి ఇంటెన్షన్ అది. ఈ జీవితకాలం మట్టుకే. అయితే ఈ జీవితకాలం మట్టు కాదు నేను నిరీక్షించేది, ఇంతకు మించి ఒక మేలు ఉంది, ఇంతకు మించి నాకు ఆ ముఖ్యమైనటువంటి బహుమతి ఉంది అనే ఆలోచనతో నమ్ముకున్నప్పుడు ఇవన్నీ ఆటోమేటిక్గా వాక్య ప్రకారంగా నీకు ఏది కావాలితే, ఏ టైంకి ఏది కావాలో అది దేవుడు అనుగ్రహిస్తాడు. అది నేచురల్గా, అది సహజ సిద్ధంగా మనకి జరుగుతుంది. ఈ సహజ సిద్ధంగా దేవుడు మన పట్ల జరిగించే విషయాన్ని, దేవుడు ఉద్దేశంలో ఉన్న విషయాన్ని తప్పిస్తూ ఇది ప్రథమ స్థాయికి వెళ్ళే పరిస్థితి నేడుంది. కనుక పౌలు గారి ఇంటెన్షన్ చాలా, ఎందుకంటే ఈ జీవితకాలం మట్టుకు మాత్రమే మీరు నిరీక్షించొద్దు, అంతకు మించి ఇంకా ఒక మంచి బహుమతి దేవుడు ఇస్తాడు, దానికోసం ఎదురు చూడండి, దానికోసం స్టడీ చేయండి, ఆలోచించండి, ఆ రకమైనటువంటి విశ్వాసం కలిగి ఉండండి అనేది ఆయన ఉద్దేశం. వీటికి ఉన్నటువంటి స్థాయి వాక్య ప్రకారంగా ఎలా ఉందో ఆ రకంగా దాన్ని చూడండి, అంతకు మించి మీరు దాన్ని చూడొద్దు, అలా చూస్తే మీరు దౌర్భాగ్యులు అనేది పౌలు గారి ఇంటెన్షన్ అనమాట. కనుక ఈ విషయాలన్నీ మనం గమనించాలి. కనుక ఈ భౌతికంగా మనకు కావాల్సిన ప్రతి అవసరము దేవుని వాక్యంలో వాటి స్థాయి ఎంత ఉందో అంతవరకే మనం ఉండి నిజంగా జెన్యున్గా వాక్యం ప్రకటించేవారు, వాక్యం వినేవారు ఆ ముఖ్యమైనది మనకి ముఖ్యమైన దేవుడు అనుగ్రహించేది ఏంటి అనే విషయాల పట్ల ఆలోచన చేస్తే దేవుని వాక్యంలో అనేక విషయాలు మనకి దేవుడు బయలుపరుస్తాడు. కనుక ఈ కొద్ది మాటలు మనందరి వినికిడిలో దేవుడు దీవించునుగాక. ఆమేన్.